Hi friends, welcome to our channel. మనకి ఇక్కడ చూడండి, Central Council for Research and Ayurvedic Science నుంచి మనకు ఈ విభాగంలో మనకు నోటిఫికేషన్ ఇవ్వడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇక్కడ చూడండి, వేకెన్సీ రిక్రూట్మెంట్ ఏమేం పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించిన విషయాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. గ్రూప్ ఏ, బి, సి సంబంధించినటువంటి పోస్టులు ఇవ్వడం అనేది జరిగింది. స్టార్టింగ్ అప్లికేషన్ డేట్ వచ్చేసరికి ఒకటవ తారీఖు ఆగస్టు నుంచి ప్రారంభించడం జరిగింది. క్లోజింగ్ డేట్ వచ్చేసరికి ఆగస్టు థర్టీ ఫస్ట్. అయితే మనకి ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే, ఈ వీడియోలో మనకి డీటెయిల్స్ అనేది details of the post, pay grade, vacancy, age, qualification and ఎక్స్పీరియన్స్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. ఒకసారి మనం ఒకసారి చూద్దాం. గ్రూప్ ఏకి సంబంధించిన పోస్టులు చూసుకున్నట్లయితే ఇది అన్ అన్రిజర్వ్డ్లో ఒక పోస్ట్ ఉంది. నాక్ టెస్టింగ్ అంటే నలభై సంవత్సరాలకు మించినటువంటి క్వాండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లై అయినా చేసుకోవచ్చు. దానికి ఎడ్యుకేషన్ సపోర్ట్ కూడా చూసుకున్నట్లయితే ఎండి ఇన్ పాథాలజీ ఫ్రమ్ ఎంసీఐ. అంటే మనకి ఇక్కడ ఇవన్నీ చూసుకున్న దానికంటే మనకి అర్హత డిగ్రీ వరకు ఉంది కదా, అది ఒకసారి చూపిద్దాం. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చూసుకోండి. గ్రూప్ ఏ పదిహేను పోస్టులు, ఎస్సీ వాళ్ళకి రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీకి ఆరు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, అన్రిజర్వ్లో ఐదు. ఇక్కడ నలభై సంవత్సరాలకు మించకూడదు. మనకి ఇక్కడ ఇంకొక విషయం కూడా చూడండి, పదిహేను వేల ఆరు వందల నుంచి ముప్పై తొమ్మిది వేల ఒక వంద వరకు ప్లస్ జీపీ బ్యాలెన్స్ కూడా మనకు యాడ్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఐదు వేల నాలుగు వందల ఎంపీఏ కూడా యాడ్ అవ్వడం జరుగుతుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్ డిగ్రీ అంటే పీజీ చేసిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ గ్రూప్ బికి సంబంధించిన పోస్టులు చూసుకున్నట్లయితే అసిస్టెంట్ రీసెర్చ్ ఆఫీసర్ గ్రూప్ బికి సంబంధించిన పే లెవెల్ సెవెంత్ ప్రకారం తొమ్మిది వేల మూడు వందలు ప్లస్ అదేవిధంగా ముప్పై మైనస్ మూడు ముప్పై నాలుగు వేల ఎనిమిది వందలు ప్లస్ జీపీ నాలుగు వేల ఆరు వందల వరకు మనకు శాలరీ అనేది పెరుగుతుంది. అయితే దగ్గర దగ్గర మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే శాలరీ అనేది నలభై వేల రూపాయల వరకు మనకు శాలరీ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఎస్సీలో ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, అన్రిజర్వ్లో రెండు పోస్టులు ఉండడం జరుగుతుంది. ముప్పై సంవత్సరాలకు మించకూడదు. అదేవిధంగా ఇక్కడ చూడండి, అదే యూనివర్సిటీ పీజీ, అదేవిధంగా అంటే ఎం ఫార్మసీ, తర్వాత ఎంఎస్సి మెడికల్ చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. దాంతోపాటు స్టాఫ్ నర్సింగ్ గ్రూప్ సంబంధించినటువంటి గ్రూప్ బికి సంబంధించిన చూసుకున్నట్లయితే ఎస్సీలో ఒకటి, ఎస్టీలో ఒకటి, ఓబీసీ నాలుగు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, అన్రిజర్వ్డ్లో ఏడు పోస్టులు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇక్కడ క్లియర్గా చూడండి, B S c nursing or diploma in general nursing చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అసిస్టెంట్ గ్రూప్ ఏకి సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే మెరిట్ లిస్ట్ అంటే లెవెల్ సిక్స్త్ ప్రకారం శాలరీ అనేది ఉంటుంది. సిక్స్త్ అంటే దగ్గర దగ్గర నలభై వేల రూపాయల వరకు మనకు శాలరీ అనేది మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ పదమూడు పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్లోనే ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఒకసారి గమనించండి. A degree a degree from recognized university institution అంటే మీరు ఒకసారి చూడండి, ప్రొఫిషియన్సీ ఇన్ కంప్యూటర్స్, కంప్యూటర్స్లో డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది ఈ ఉన్నటువంటి పదమూడు పోస్టులకు అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఇంకొక పోస్ట్ కూడా చూసుకున్నట్లయితే అన్రిజర్వ్లో ఒకటి, ఓబీసీకి ఒకటి ఉండడం జరిగింది. ఇక్కడ మాస్టర్ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకు కావాల్సింది ఇంకా చూసుకున్నట్లయితే గ్రూప్ బి, అదేవిధంగా పదిహేను పోస్టులు. టోటల్గా ఒకసారి చూడండి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మనకు సంబంధించిన పోస్టుల సంఖ్య ఎంత ఉంది, ఏ దానికి అర్హత ఉంది అనేది అన్నీ ఒకసారి చూడండి. వీడియో మొత్తం పూర్తి చూస్తేనే మనకు అర్థమవుతుంది. Bachelor's degree medical laboratory science with two years relevant experience ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ పదిహేను పోస్టులు ఉన్నాయి చూడండి. ఎస్సీకి రెండు, ఎస్టీకి రెండు, ఓబీసీకి మూడు, ఈడబ్ల్యూఎస్కు అన్రిజర్వ్లో ఏడు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ అన్రిజర్వ్లో మళ్ళీ ఇక్కడ చూడండి రెండు పోస్టులు, మొత్తం టోటల్గా ఐదు పోస్టులు. అంటే విడి విడిగా మనకు పోస్టులు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ post graduate in chemistry and M pharmacy, M S c, పీజీలో పోస్ట్ చేసిన ఈ సబ్జెక్ట్ చేసిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఐదు పోస్టులు ఇక్కడ ఉన్నాయి. Post graduate degree in botany and medical plants and తర్వాత రికగ్నైజ్డ్ యూనివర్సిటీ, అంటే మనకి ప్లానెట్స్ నుంచి కానీ మెడికల్ తర్వాత బాటనీ నుంచి కానీ ఎంఎస్సి చేసినటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎస్సీకి ఒకటి, ఓబీసీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, అన్రిజర్వ్. మీకు ఎన్ని పోస్టులు ఉన్నప్పుడు మనకి పోస్టులు లేవు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ లేవు ఏమిటి అనే క్వశ్చన్ అనేది పెట్టుకోవద్దు. ఒకసారి మీరు ఒకసారి ఆలోచించండి, మనకు కావాల్సిన పోస్టుల సంఖ్య ఒకటి. సో అందరైనా ఖచ్చితంగా చూడండి ఒకసారి. రీసెర్చ్ అసిస్టెంట్ పోస్ట్ త్రీకి సంబంధించి చూసుకున్నట్లయితే అన్రిజర్వ్లో ఒక పోస్ట్ ఉంది, దానికి సంబంధించిన ఏం ఫార్మసీ ఇక్కడ కూడా మనకు క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ చూడండి, మళ్ళీ అన్రిజర్వ్లో ఒక పోస్టు, ఓబీసీ ఒక పోస్టు, అన్రిజర్వ్లో ఒక పోస్టు, ఇన్ని పోస్టులు అండి. ఒక్కసారి గమనించండి. స్టెనోగ్రాఫర్ గ్రేప్ గ్రూప్ వన్కి సంబంధించిన పోస్టులు చూసుకున్నట్లయితే దానికి సంబంధించిన పోస్టులు పది, ఎస్సీకి ఒకటి, ఓబీసీకి రెండు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, అన్రిజర్వ్లో ఆరు. మొత్తం చూసుకున్నట్లయితే ఎక్స్పీరియన్స్ దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది క్లియర్గా అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ డిగ్రీ. ఓకే, నెక్స్ట్ ఇక్కడ స్టాటిస్టికల్ అసిస్టెంట్ గ్రూప్స్కి సంబంధించిన పోస్టులు రెండు, మాస్టర్ డిగ్రీ ఇన్ స్టాటిస్టిక్స్. అదేవిధంగా అప్పర్ డివిజన్ క్లర్క్ సంబంధించిన పోస్టులు చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది పోస్టులు అండి. ఎక్కువగా మీరు చూసుకోవాల్సిన విషయం ఏమిటంటే ముప్పై తొమ్మిది పోస్టులు అనేది మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ దానికి సంబంధించిన చూసుకున్నట్లయితే ఓన్లీ డిగ్రీ, ఏమీ ఎక్స్పీరియన్స్ అడగకుండా ఇవ్వాల్సినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే ఓన్లీ డిగ్రీ. ఇక్కడ చూడండి, ఎస్సీకి ఆరు, అదేవిధంగా బ్యాక్లాగ్ రెండు, ఎస్టీకి రెండు, ఓబీసీకి పది, ఈడబ్ల్యూఎస్కి నాలుగు, మొత్తం కలిపి అన్రిజర్వ్లో పదిహేడు పోస్టులు, మొత్తం ముప్పై తొమ్మిది పోస్టులు ఇవ్వడం అనేది జరిగింది. దానికి ఏజ్ కూడా చూసుకున్నట్లయితే ఇరవై ఏడు సంవత్సరాలు, ఎక్స్టెన్షన్ కూడా ఉంటుంది. ఇది ఇక్కడ పద్నాలుగు పోస్టులు అండి. స్టెనోగ్రాఫర్ సెకండ్ చూసుకున్నట్లయితే పద్నాలుగు పోస్టులు. Metric of equivalent ability write short hundred words అంటే క్లియర్గా ఒకసారి చూడండి, మనకు కావాల్సిన పోస్టుల సంఖ్య ఎంత, మనకు కావాల్సిన ఇక్కడ ముప్పై ఏడు పోస్టులు అండి. లో డివిజనల్ క్లర్క్ సంబంధించిన పోస్టులు చూసుకున్నట్టయితే ఇక్కడ ముప్పై ఏడు పోస్టులు. ట్వెల్త్ క్లాస్ పాస్ ఇంకా ఫిక్స్, ఇంక ఇంతకన్నా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ట్వెల్త్ క్లాస్ పాస్ ఉన్నటువంటి క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇరవై ఏడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీకి మూడు సంవత్సరాలు, ఓబీసీకి ఐదు సంవత్సరాలు. క్లియర్గా ఒకసారి మనం ఒక అది కూడా చూసుకుందాం. ఇక్కడ మరి చూడండి, పన్నెండు పోస్టులు, ఒక పోస్టు, ఒక పోస్టు, ఒకటి, ఎన్ని రకాల పోస్టులు, తొమ్మిది పోస్టులు, ఒక పోస్టు, ఎన్ని రకాల పోస్టులు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమిటి, నూట ఏడు పోస్టులు అండి. ఇక్కడ చూడండి ఒకసారి, నూట ఏడు పోస్టులు. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ వన్కి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడు ఒకసారి, English time duration is forty questions. ఇక్కడ నలభై ఐదు అంటే క్లియర్గా ఒకసారి యాభై ఐదు మినిట్స్ అంటే మనకి ఇక్కడ క్వశ్చన్స్ ఆన్సర్ దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది కూడా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి సబ్జెక్టు దానికి సంబంధించిన ఎవరైనా కామెంట్ సెక్షన్లో అడిగితే వాటికి సంబంధించిన సబ్జెక్టు ఎగ్జామ్ ఏ విధంగా ఉందని కూడా నేను క్లియర్గానే నెక్స్ట్ వీడియోలో వెలు పెడతాను. ఒకసారి ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా అడగండి, కామెంట్ సెక్షన్లో అడగండి. వాటికి సంబంధించిన సబ్జెక్టు ఎగ్జాము ఏ విధమైనది కూడా అడగండి, నేను పెడతానండి. Okay friends, thank you.